నువ్వు నా మీద వీడియో ఎందుకు చేసావు?
నీ మీద
నేను కెరీర్ మీద ఫోకస్ చెయ్యి, ఎవరినో వాయిస్ మెసేజ్ అది తిట్టానని చెప్పేసి నువ్వు వీడియో చేసావు కదా. బయట వాళ్ళు చేశారంటే అన్నం ఉంది, నువ్వు ఇంట్లో వాడివే కదా, చుట్టవే కదా, ఎలా చేయించా నువ్వు?
అంటే మనోడు. అవును, ఇంకా అందరూ చేస్తున్నారు కదా, నేను చేసా, మానిటైజేషన్ వచ్చింది.
ఏం మాటేసి వచ్చింది?
పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి చేశాడు, అత్తయ్య వాళ్ళ అబ్బాయి చేశాడు.
కాదు
అత్తయ్య కూడా ఒక ఛానల్ పెట్టింది నీ పేరు మీద.
కాదు, అసలు నేను ఇప్పటికే డిప్రెషన్లోకి పోయాను, హాస్పిటలైజ్ అయిపోయాను.
నువ్వు డెఫినెట్లీ పోతే మాకేంది, అందరూ సంపాదించుకున్నారు ఊళ్ళంతా, సర్లే మనం కూడా సంపాదించుకుంటే తప్పేందని చెప్పి నేను ఒక ఛానల్ పెట్టేసా. నిన్నే మానిటైజేషన్ కూడా వచ్చింది.
కాదు, చుట్టాల అమ్మాయి ఇలాగా పాపం పరువు పోయింది, పేరు పోయింది, బాధపడుతుంది. పాపం ఫోన్ చేసి ఎలా ఉన్నావు, తిన్నావా, పడుకున్నావా, మళ్ళీ మళ్ళీ నువ్వు మళ్ళీ వేరే అర్థాలు చేసుకుంటావు, నీతో వచ్చిన పెద్ద సావు ఏటో అర్థం కాదు. ఓ తిన్నాదో, ఎలా ఉందో, బతుకున్నదో లేదో, పాపం ఇలాగా ఫోన్ చేసి కనుక్కున్నారా ఎవరన్నా? ఒక్క చుట్టం ఫోన్ చేయలేదు. చేయకపోగా ప్రతి ఓడు, ప్రతి చుట్టంగాడు, ప్రతి గొట్టంగాడు వీడియో చేసుకోవడం నా పేరు మీద వాడుకొని అలా అనుకో, అలా అనండి, ఉండకుండా ఉండాల్సింది, తప్పు మాట్లాడింది. ఎన్ని ఎందుకు మీకు? అందరికీ తెలిసింది కదా, మరి కొత్తగా మీరు చెప్పేది ఏంటి అంటే ఇప్పటివరకు ఛానల్స్ పెట్టుకుని కరెక్ట్గా టైం మీకు వ్యూస్ రావట్లేదని చెప్పేసి నా వీడియో నా మీద చేస్తారు వీడియోలు మీరు. నువ్వే కాదు మొత్తం
ఇప్పుడు నా నెంబర్ అంటే తెలుసు, మరి ఊళ్ళో వేల మంది చేస్తున్నారు, వాళ్ళందరూ ఫోన్ చేసి చెప్తావా?
నేను అలా చెప్పలేను. ఇప్పుడు నువ్వంటే చుట్టం కాబట్టి చెప్తున్నాను. నా దరిద్రం కాకపోతే చూడు,
అవును,
నా దరిద్రం చూడు, మా సొంత అక్కే చేసింది నా మీద వీడియో. ఏం చేస్తాం, అది కూడా డబ్బులు సంపాదించుకుంటుంది. నాకు ఎంత బాధగా ఉంటుంది తెలుసా.
నువ్వే కెరీర్
నా కెరీర్ మీద ఫోకస్ చేయాలంటే ఇదే, మీ కెరీర్ మీద ఫోకస్ చేసుకుంటారా?
ఫోకస్ చేయన్నావు,
మీ కెరీర్ మీద నా నా
ఏం దొరకలేదు, నువ్వే దొరికావు నాకు.
నేనే దొరికిన సఫ మీకు. ఇది చాలా అన్యాయం గురు, నిజంగా తప్పది. ఒక ఆడపిల్ల జీవితాన్ని అలా నాశనం చేయొచ్చా మీరు? సరే, నాకు వాటా ఇస్తావా? షేరు డబ్బులు వస్తాయా?
నువ్వు పచ్చడి ఏమైనా ఫ్రీగా ఇస్తావా?
పచ్చడి చేస్తాను ఇంకోసారి పచ్చడి బాధ చేశాను. నాకు ఆ పచ్చడి అంటే తెలియదు, నాకు సంబంధం లేదు. నా నచ్చని ఒకే ఒక్క మాట పచ్చడి. ఇంగ్లీష్లో నాకు నచ్చని ఒకే ఒక్క పదం పికిల్. నేను జీవితంలో పచ్చడి తిన్ను, పచ్చడి జోలికి పోను. అసలు నాకు పచ్చడి అంటే ఏంటో తెలియదు.
నువ్వు ఉంటేనే కదా మేము మా ఛానల్లో వీడియో చేయగలం. కంటిన్యూ చేయి.
ఏం చేయను, ఏంటి కంటిన్యూ చేసేది? పరువు బాబు. నేను అసలు కాదు, ఎన్ని కానీ వీడియో డిలీట్ చేస్తావా లేదో చెప్పు.
వీడియో డిలీట్ ఎలా చేస్తావు? ఇప్పుడే దాని వల్లే 1 మిలియన్ పోయింది, అది ఇంకా పోతూనే ఉంది. అది తీసేస్తే ఛానల్ డౌన్ అయిపోతుంది.
ఛే, మీరేదో చుట్టాలో నా సంస్కార కాలనీ నాకు ఏదో పాపం మోటివేషన్ ఇస్తారు. పిల్ల పాపం చుట్టాలమ్మ ఇలా ఆపదలో ఉంది, బాధలో ఉంది, మోటివేట్ చేద్దామని లేదు. నేను ఇంకా నా మీద వీడియోలు చేసి మీ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఏం మనుషులు అర్థం కావట్లేదు. దొరికింది సందు. నాకు అర్థమైందిలే, మీరు పగబెట్టారు నా మీద, మీరు నాకు పగబెట్టారు. నేను
అత్తోళ్ళ అబ్బాయిది వీడియో బాగా పోతుంది, అది తీసేయమని చెప్పి నిన్ను బండబూతులు తిట్టాడు.
ఎవరు
అత్తోళ్ళ అబ్బాయి చరణ్ ఉన్నాడు కదా
ఆడు తిట్టాడా?
వాడే.
తిడతాడా?
నిన్నే తిట్టాడు.
తిడతాడు. ఆడికి పోయేకాలం వచ్చింది, నాకు తిడతాడు.
నువ్వు అని వాడు ఇద్దరు లవ్ చేసుకున్నారు 10th class.
దగ్గర లవ్ చేసుకున్నాము, అప్పుడు కెరీర్ మీద ఫోకస్ చేయమన్నాను, ఇంకప్పుడు బ్రేకప్ అయిపోయింది. ఇంకా కెరీర్ మీద ఫోకస్ చేయమంటే ఆడికి ఏదో పెద్ద ఇది కింద బూతి కింద అనిపించింది ఆడికి.
అదే వీడియోలో మొత్తం చెప్పాడు మీ స్టోరీ మొత్తం
చెప్పాడు, నా మొత్తం చెప్పేశాడా? తుప్పల్లోకి వెళ్ళింది కూడా చెప్పాడా?
అంతా బయట పెట్టేశాడు.
ఓరే మగ్గు, ఇలా చేసేవేట్రా నువ్వు?
వీడియో అది ట్రెండింగ్ లో ఉంది ఆ వీడియో.
మీరు ఇంత అలాగా చేస్తారనుకోలేదురా మగ్గు గల్లారా. నీకేం పోయేకాలం వచ్చిందిరా? కెరీర్ మీద ఫోకస్ చేయమన్నా పెద్ద భూత. ఛ, చేస్తే చేశారు, బయట వాళ్ళు చేశారంటే ఒక అర్థం, ఇంట్లో వాళ్ళు కూడా చేస్తున్నారేట్రా మీ మంటలు ముఖాలు మంటట్ట.
పచ్చడి రాదు కదా నీకు, పచ్చడి ఎవరు చేయడం నేర్పించారు నీకు? అసలు మా ఇంట్లో వంటే వండవు, పచ్చడి ఎలా వచ్చింది?
నేర్చుకున్నాను, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. నేర్చుకోకూడదా? నేర్చుకున్నాను. నేను చాలా కష్టపడి నేర్చుకున్నాను.
చాలా
నా స్వహస్తాలతో నేను చాలా కష్టపడి నేను చాలా ఇది కలిపోయాను.
ఓకే. అసలు నీకు పచ్చడి చేయడమే రాదు కదా, నువ్వు ఎలా చేస్తావు ఈ పచ్చళ్ళన్నీ?
ఎలా చేసావంటే యూట్యూబ్లో చూశాను. అదొక ఇదా మా అమ్మాయిని మా
యూట్యూబ్లో చూసావా? నాకు నిజం తెలిసిందిలే,
ఏం తెలిసింది నీకు బోడి? ఏం తెలిసింది?
నీకెవరు పచ్చళ్ళు ఫస్ట్ రీల్స్ చేసేదానివి నువ్వు, రీల్స్ ఒకటే చేసేదానివి నువ్వు.
చేసేదండి. అవును, రీల్సే చేశాను.
మరి ఇప్పుడు రీల్స్ చేస్తాను, నీకు పచ్చళ్ళు ప్రమోట్ చేయమని ఎవరు మెసేజ్ చేశారంట.
అవును. లేదు లేదు, చేయలేదు. ఎవరు నీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
చేస్తేనే వాళ్ళు పచ్చళ్ళు చేయమని ప్రమోట్ చేయమంటే నువ్వు ఎక్కువ డబ్బులు అడిగారు అని చెప్పి వాళ్ళు ఇవ్వలేదని చెప్పి వాళ్ళ మీద పగతో చేస్తున్నావు అంటగా ఈ పచ్చళ్ళ బిజినెస్.
నీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
చిల్లర పిచ్చ. లేదు లేదు, వాళ్ళు నాకు స్క్రీన్ షాట్లు కూడా పెట్టారు నువ్వు మాట్లాడిందంతా.
నీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నువ్వు తప్పుదోవ పెడుతున్నావు.
ఎందుకు పాపం ఏదో ముసలోళ్ళు ఏదో ప్రమోట్ చేసుకో ప్రమోట్ చేయమని చెప్పి నీకు మెసేజ్ చేస్తే ఎందుకు ఇలా అందరూ జనాల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నావు ఎక్కువ ఎక్కువ?
మరి ఇది వ్యాపారం ప్రమోషన్ ఇస్తున్నారు. నా దాంట్లో లక్షల లక్షల మంది సబ్స్క్రైబ్ ఫాలోవర్స్ ఉన్నారు. ఆ పికిల్
మరి సరే ఓకే చేస్తే అడిగావు, మరి మళ్ళీ ఎందుకు పచ్చళ్ళ బిజినెస్ వాళ్ళ మీద పోటీ స్టార్ట్ చేసావు?
స్టార్ట్ చేస్తాం. ఏ ప్రమోషన్ కోసం ఆ మాత్రం డబ్బులు ఇవ్వలేని వాళ్ళు ఇంకా వాళ్ళకి వ్యాపారం. నేను ఒక 5 లక్షలు అడిగాను, ఎత్తే ఏమైందా, సొమ్ము ఏమైనా పోయిందా?
ఏ ఒక్క రోజుకి 5 లక్షలా?
రావు, ఒక రీల్ వెళ్తుంది, ఎంతమంది చూస్తారు, మిలియన్స్ మంది చూస్తారు, బోల్డ్ బిజినెస్ జరుగుద్ది. తప్ప డబ్బులు ఎవరన్నారు, కోపం వచ్చింది పెట్టాను వాళ్ళ మీద పగతో. నాదే కొనాలి అని చెప్పేసి నేనే క్వాలిటీగా చేస్తున్నాను. నా దగ్గర విటమిన్స్ ఉంటాయి ఈ పచ్చళ్ళలోని, పిల్లలు పుడతారు ఈ పచ్చడి తింటే, క్యాన్సర్ పోద్ది, లివర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. నా పచ్చడి.
ఎంత ఉంటుందా నీ పచ్చళ్ళు?
మరి ఎన్ని అబద్ధాలు చెప్తావు అనుకుంటున్నావు నువ్వేంత? నీకు తెలుసా ఏమన్నానే? రీల్స్ ఎక్స్పోజింగ్ చేస్తా, ఒక పక్క నుంచి ఏమో ఒక ఆడపిల్ల బిజినెస్ చేయడం అంటే మాటలా, అది కూడా పక్క వాళ్ళ బిజినెస్ పడగొట్టి నిలబెట్టుకోవడం అంటే మాటలా, మామూలు విషయం కాదు అది.
ఎందుకు ఇలా ఎంత కుట్ర ఎందుకు నీకు?
కుట్రేటి ఇది అంతే, ఇది జీవితం, జీవన విధానం. పక్క వాళ్ళని కొట్టాలా, మనం నిలబెట్టాలి, నిలబడాలా, అంతే. ఇదేమన్నా పెద్ద కప్పని పాము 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 తింటది, పాముని మనం కొడతాం, ఇలా ఉంటది.
ఇదేనా?
తెలియదు నీకు తెలిసిందే కదా సూత్రం.
మరి నీకు తెలిసిందే కదా, మరి మేము వీడియోలు చెప్పి ఎందుకు ఫీల్ అయిపోతున్నావు కదా? మేము మానిటైజేషన్ చేసుకున్నాం ఛానల్ వీడియోలు పెట్టి నీ మీద. ఇదే జీవన విధానం.
నాది నాకే కొట్టదు కదా మొత్తానికి, కర్మ కాకినట్టేటువంటి ఇదే.
హలో,
చెప్పు ఏంటి ఇప్పుడు వీడియో డిలీట్ చేయనంటావు అంతేనా?
మరి ఇదే జీవన విధానం అన్నావు కదా నువ్వు. కెరీర్ మీద ఫోకస్ చేయన్నావు, జీవన విధానం అంటున్నావు, ఒకరిని కొట్టాలి మనం ఎదగాలంటున్నావు.
అవును, నన్ను ఇప్పుడు ఓహో ఎలా వచ్చావా నువ్వు?
మేము నిన్ను కొట్టాము.
సరే అయితే నేను ఎలా రావాలో నాకు తెలుసు, ఎలా ఈ చేస్తావో చూడు నువ్వే. నేను నాకు రాని బిజినెస్లో ఏలెట్టి ఏలేసాను ప్రపంచాన్ని. ఇప్పుడు నేను అనుకొని దిగాను అనుకో నీ మీద పట్టుదలతో, చూసుకో చాలా దూరం పోదు.
మాకేం బిజినెస్ ఉంది బొక్క?
అదే వీడియోలు చేస్తున్నావు కదా నువ్వు,
చేస్తున్నాం.
చేస్తున్నా నీ మీదే.
నీ మీద నేను చేస్తా, నేను నీ కంటెంట్ చేస్తా.
నువ్వే నా కంటెంట్,
కంటెంట్ అన్నావు కదా నన్ను, నీకుంది
నువ్వే నా కంటెంట్.
నీకుంది నీకుంది, గుర్తుపెట్టుకుంటాను. నేను మళ్ళీ లెగుస్తాను.
ఏం జరుగుతావు?
ఈసారి పాము చచ్చిపోయింది అనుకోకండి, పడుకుంది అంతే. పాము నీరసం వచ్చి పడుకుంది, పడుకుంది.
పడుకున్నావా?
ఏదో రోజున బుసలు కొడుతుంది, తర్వాత ఒక్కొక్కరికి ఉంటుంది. ఎవరెవరైతే ట్రోల్ చేస్తున్నారో, రోస్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ సమాధానం చెప్తాను.
ఏం చెప్తావు? అయితే నా బిజినెస్ నీది ఉందా? ఇంకా నడుస్తుంది? ఎవడన్నా కొంటున్నాడా?
ఓడు అసలు నాకు తెలుగు భాషలో నచ్చని ఒకే ఒక పదం పచ్చడి, ఇంగ్లీష్లో నాకు నచ్చని పదం పిక్కిలు. ఈ రెండు తప్ప ఇంకేమైనా మాట్లాడాలంటే మాట్లాడతాను.
అంటే వేరే ఈ బిజినెస్ వదిలేసావా? వేరే బిజినెస్ ఏమైనా చేస్తున్నావా?
నేను ఏ బిజినెస్ ప్రజెంట్ అయితే ఆలోచన.
వీడియో చేసుకుంటూ చెప్తే ఫస్ట్ బ్రేకింగ్ న్యూస్ అని వేసుకుంటా. ఏ బిజినెస్ స్టార్ట్ చేసా చెప్తే.
నువ్వు బంధువు కాదు, రాబందువి. నా శవం దొరికితే శవం మీద కూడా చిల్లర ఏరుకుంటాను. మీ చుట్టాలు ఎలా తయారయ్యారేంటి నాకు అర్థం కావట్లేదు. ఇంట్లో వాళ్ళు ఎలా తయారయ్యారేంటి?
ఇప్పుడు ఎవరు ఎదిగినా మన ఫ్యామిలీ ఎదిగినట్టే కదా. నేను ఎదిగితే నువ్వు ఎదిగినట్టు కాదా?
నన్ను పడుకోబెట్టి నా మీద సవారీ చేస్తారా మీరు? ఏంటిది ఇదేమి నాకేం అర్థం అవ్వట్లేదు. తప్పు కదా, అలా చేయొచ్చా?
ఇంకా నీ టైం అయిపోయింది కదా, మా టైం నడుస్తుంది. ఇంకా మేము వాడుకోవచ్చు, వాడుకుంటే తప్పేంది? నువ్వు వాడుకున్నంత రోజులు వాడుకొని ఎదిగావు, సరే నీ టైం అయిపోయింది, నువ్వు దొరికిపోయావు, మేము దొరకకుండా చేసుకుంటాము, ఓకేనా?
సరే, నా పేరు తీయకైతే, నా పేరు
నీ పేరు తిట్టేనే కదా ఎవడన్నా చూసేది.
పరువు పోతుంది. నాకు పెళ్ళి అవుద్ది ఎలా అయితేనే.
పరువు ఏముందిలే, నీకేం పరువు ఉంది ఇప్పుడు?
ఇంక ఫిక్స్ అయ్యారు. నేను చేసింది ఎంత పెద్ద తప్పు నాకు ఇప్పుడు అర్థమైంది.
సర్లే, నా అత్తోళ్ళ అబ్బాయి నువ్వు లవ్ చేస్తున్నారుగా, ఇంకా అత్తోళ్ళ అబ్బాయి చేసుకుంటారులే, ఇద్దరు కలిసి ఛానల్ చేసుకోండి.
నేను ఇప్పుడు అత్తవారు అబ్బాయి చేసుకుంటే పాపం ఆ అబ్బాయి నేను తిట్టాను కదా, బూతులు తిట్టాను కదా, పచ్చళ్ళు కొనలేనుడు నీకెవరు, నీ పిల్లలు ఎవరితో లేచిపోద్ది, నేను కొనలేనుడు నీ బతికెందుకు, బంగారం ఏం కొంటావు అని చెప్పేసి అన్నాను కదా. ఆయన పెళ్లి చేసుకోవాలి ఇప్పుడు, నాన్న పెళ్లి చేసుకోవాలంట.
ఎందుకు?
మరి ఎవరు చేసుకుంటారో పరువు తీస్తాను కదా నేను ఆ అబ్బాయిది. జనాలు అలా అంటున్నారు,
వాడి ఫోటో కూడా, వాడి ఫోటో ఏం బయటికి రాలేదుగా
రాలేదు కానీ తెలిసిపోయింది కదా అందరికీ, పరువు పోయింది కదా మొత్తం అందరికీ.
ఇప్పుడు, వాటికి పెళ్లి రాలేదంట. అయితే
పెళ్ళి ఎవరు పెళ్ళి ఇవ్వట్లేదంట, నన్నే చేసుకోమని గోల అప్పుడు.
ఇప్పుడు ఇద్దరం కలిసి పచ్చడి బిజినెస్ పెట్టేవాళ్ళు, లేదంటే వేరే.
ఇప్పుడు అర్జెంట్ మంచి న్యూస్ చెప్పావు. ఇప్పుడు అర్జెంట్ దీని మీద వీడియో చేయాలి. అక్క ఎవరిని పెళ్లి చేసుకుంటుంది తెలుసా?
ఇదిగో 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 ఇయ్యో వద్దని ఇది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను అన్న మాటలు నాకే కొడుతున్నాయి. ఇప్పుడు
లేదా ఏ మానిటైజేషన్ వస్తుంది, మంచి పైసలు వస్తాయి. నువ్వు ఆగు. మంచి వీడియో చేసి నీ మీద పెళ్లి ఎవరిని చేసుకుంటున్నావు ఫోటో ఉంటే పంపు.
ఇప్పుడు నేను తిట్టి ఫోటోలు ఏమీ లేవు, నేను పంపించను. ఇప్పుడు నేను తిట్టిన అబ్బాయిని పెళ్ళి
త్వరగా వస్తాలే.
చేసుకున్నానంటే ఇప్పుడు ఆ మనిషి పచ్చడి కొనలేదనుకో, నా జీవితం నిజంగా నేను చెప్పింది అవుద్ది. సరే, నువ్వు వీడియోలు డిలీట్ చేసుకుంటారా? చేసుకోండి, మీరు మారరు, నాకు అర్థమైంది.
వీడియో డిలీట్ చేయడం అంటే ఏమన్నా చేశారు.
నేను
ఇప్పుడే ఇప్పుడే మానిటైజేషన్ వచ్చింది కొత్తగా.
సరే, మీ సాగు మీరు సావండి, ఇంకా నేను మళ్ళీ ఏం ఆపలేను.
ఏమన్నా ఏమన్నా న్యూస్ ఉంటే నాకు షేర్ చేయండి.
ఇంకా చేస్తాను.
నీకు ఏమన్నా
ఎందుకు నన్ను యాంకర్గా పెట్టుకో, ఇంకా నా న్యూస్ నేనే చదువుకుంటాను, నా గురించి నేనే చదువుకుంటాను. ఇంకా నా బతుకు నువ్వు ఛ, ఎలాగా పాప అమ్మాయి ఎలా ఆపదలో ఉంది, ఓదారుద్దామని లేదు, ఓదార్పు యాత్ర చేద్దామని లేదు.
ఆధార్ యాత్ర.
సర్లే, ఇంక మీరు మారని అర్థమైపోయింది. మీరు బంధువులు కాదు, నా బంధువులు. నా పేరు చెప్పుకొని బతకండి. ఇంకా మీరందరూ
అదే. అదే.
బతకండి బతకండి. సరే, కనీసం నేను నాకు నేను ఉపయోగపడకపోయినా మీకన్నా ఉపయోగపడుతున్నాను.
అది.
డబ్బులు సంపాదించుకోండి, బతకండి
అది
బతకండి బతకండి.
మన ఫ్యామిలీ కదా ఫేమస్ అయ్యేది.
మీ ఫేమస్ అవుతారు తర్వాత మీతో పచ్చడి బిజినెస్ పెట్టిస్తాను, అప్పుడు ఎవరితోనో తిట్టిస్తాను, అప్పుడు నువ్వు కూడా నేను నీ వీడియో చేస్తాను, అప్పుడు నీకు తెలిస్తే నా బాధ అంటే ఏంటో.
నీకులాగా అంత ఎదవను కాదు, అంత ఎదవను కాదు. అంత రేట్లు పెట్టను, ఎవరిని తిట్టను, కస్టమర్ల దేవుళ్ళ చూసుకుంటా.
నేనైనా సైతాన్ని కష్టపడి నేనైనా సైతాన్ని చూసింది.
అదే నువ్వు సైతాన్ లాగే బిహేవ్ చేసావు, అందుకే నీకు ఇలా అయింది. మేము కస్టమర్లకి రెస్పెక్ట్ ఇస్తాం.
సర్లే, ఇంక మీకు నిన్ను ఫోన్ చేసే అనవసరమైంది నాకు టైం వేస్ట్ అయిపోయింది. నా కెరీర్ మీద ఫోకస్ చేసుకోవాల్సింది అనవసరంగా చేశాను. మీరు వీడియోలు డిలీట్ చేయాలని అర్థమైపోయింది, మీరు వీడియోలు చేయడం ఆపడం అని అర్థమైపోయింది. బతకండి, ఇంకా ఉంటాను, సరే.
సరే, నువ్వు ఇప్పుడు బిజినెస్ అంతా క్లోజ్ గా పచ్చళ్ళు మిగిలిపోయిన పచ్చళ్ళు నాకు పంపి, నేను వేరే విధంగా నా పేరు పెట్టి సేల్ చేసుకుంటా.
మీ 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 పని మా అన్నతో చెప్పి తిట్టిస్తాను మిమ్మల్ని. మా అన్నతో ఫోన్ చేయించి మా అన్నతో, మా అన్న ఉన్నాడులే, ఉన్నాడు ఫేమస్, మీకు తెలియదు.
ఎవరితో? ఎవడాడు?
బెట్టింగ్ యాప్ల మీద ఉద్యమం చేస్తున్నాడు, ఒక పెద్ద యుద్ధం చేస్తున్నాడు అన్న. మా అన్నతో చెప్పి
మీ అన్న ఉద్యోగం కాదు ఉద్యోగం చేస్తున్నాడా?
అది యుద్ధం చేస్తున్నాడు, నీకు తెలియదు. ఇది ఒక పెద్ద సమస్య. ఏ ప్రపంచంలో ఏ సమస్య లేనట్టు, తెలుగు రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు అందరూ నా పచ్చళ్ళ బిజినెస్ మీదే పడతారా? మీకుంది, మీకుంది. మిమ్మల్ని మీకు ఆడే మొగుడు, కరెక్ట్ మొగుడు మీకు ఆడే వస్తాడా?
మీ
నేను ఫోన్ చేసి 2 ఏడుపులు ఏడిస్తే, అన్నయ్య నన్ను ఇలా ఆడుకుంటున్నారు అన్నయ్య, నేను పెద్ద తప్పే చేశాను అని ఇంకా కరిగిపోతాడు మనిషి.
ఓకే.
నేను ఒక బూతు కెరీర్ మీద ఫోకస్ చేయరా నీ అమ్మ, ఒక బూతు తిట్టినందుకే మీరు అంతలా అయిపోతే మా అన్నయ్య గాడు వాళ్ళ అమ్మ మొగుడు ఇంకెంత దారుణంగా తిడతాడో. నేను తిడుతుంటే సైకోలాగా వింటాను. మిమ్మల్ని తిట్టుతానా?
నీ దరిద్రం తగిలి, నీ దరిద్రం తోడైందంటే ఇంకా ఆయన కూడా ఇంక బతుకు బస్ స్టాండ్ అయిపోతాం.
పర్లేదు కదా, మనం గుడిసిపోతే గుడిసిపోతే ఆడదే వేరు. ఇప్పుడు మన
అంటే ఇప్పుడు మీరు పోయారా, మీ అన్నను కూడా రోడ్డు మీద నిలబెడదాం ప్రయత్నం చేస్తున్నట్టున్నారు కదా.
ఎవరో ఒకరు ఎదరు అవ్వాలి, అయితే మీరు అవ్వాలి, లేదంటే మా అన్న అవ్వాలి. అదొక ఆనందం.
ఓహో, మీ అన్న గెలిస్తే గెలిచినా హ్యాపీ, మేము గెలిచినా హ్యాపీ.
అంటే నాకు ఎవరో ఓడిపోవడం కావాలి, నేను ఒక్కదాన్ని ఓడిపోతే ఎలా కుదిరిద్ది? అది
అంటే నీ మీద న్యూస్ ని మీ అన్న మీద సైడ్ సైడ్ చేస్తున్నావు.
this is human psychology, human psychology నీకు తెలియదు. సర్లే, చాలా రోజులైంది.
నిన్ను తిట్టేవాళ్ళు కాదు.
నాన్న
ఓకే, మీ అన్న గెలుస్తారో జనాలు గెలుస్తారు చూద్దాం.
నాన్న ఇప్పుడు నన్ను తిట్టిన నాన్న మీద పడతారు, అది కాన్సెప్ట్. ఇప్పుడు నన్ను తిట్టిన నాన్న మీద పడతారు, ఎవరో దాని సపోర్ట్ చేస్తాడట్రా నా పూటిగా అని చెప్పి మా అన్నని తిడతారు. నేను సేఫ్ అయిపోతాను, నన్ను మర్చిపోతారు ఇంక జనాలు.
మీ అన్న అన్యాయం చేశాడు నీకు.
నేను మీరు అనుకున్నంత తెలివి తక్కువ దాన్ని కాదు, నేను చాలా చదివాను మనుషుల్ని.
అర్థమైందిలే. ఇప్పుడు నువ్వే ఎంత రేంజ్ అంటే ఇంకా ఆయన ఏ రేంజ్ లో ఉండుంటాడు.
ఏ రేంజ్ లేదు, ఏమీ లేదు. అమ్మాయి ఒక్క మాట చెప్పిందంటే ఎలాంటి వాడైనా సరే ఫ్లాట్, అది పరిస్థితి. ఇంక మీరు మా అన్నం దగ్గర నన్ను వదిలేసి, ఓకేనా? ఇంకో గంటలో వీడియో రిలీజ్ చేస్తాను మా అన్నయ్య. ఆ తర్వాత మా అన్నయ్య మీద వీడియో చేసుకుని బతకండి, నా మీద వదిలేయండి ఇక, ఓకే?
ఓకేలే.
నీకు మీకు మీకు కంటెంట్ కావాలి కదా, నా కంటెంట్ పక్కన పెట్టు.
సరే రమ్మని చూసుకుందాం.
బాగుంది, నీకు ఇంకా అంతకన్నా మంచి కంటెంట్ ఇస్తున్నాను. బాగుంది.
మీ అన్న పేరు ఏమైనా లీక్ చేస్తావా? నేను బ్రేకింగ్ న్యూస్ చేస్తా.
ఎలాగా పడుతుంది కదా కాసేపు అయితే మళ్ళీ ఎంతలోనే పేరేటంటావు ఎందుకు?
అంటే ఎవరికి తెలియనట్టు ఒక గంట హోల్డ్లో పెడితే నేను వీడియో వేసుకొని ఈ లోపు వెళ్తాను కదా, ట్రెండింగ్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు లీక్ చేయండి.
నీకు తెలుసు బెట్టింగ్ యాప్ల మీద యుద్ధం చేస్తున్నాడు మనిషి.
నేను
ఒకే ఒక్కడున్నాడు.
ఓహో,
ఒకే ఈ ప్రపంచం
యుద్ధం చేస్తున్నాడా క్యాష్ చేసుకుంటున్నారా డబ్బులు?
ఏదో ఒకటి చేస్తాడు. ఇప్పుడు అన్నీ నీ
యుద్ధం చేస్తున్నాడా క్యాష్ చేసుకుంటున్నాడా?
ఏదో ఒకటి చేస్తున్నాడు. నువ్వు మళ్ళీ ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడు అంటే ఎందుకు? నీకు ఇంటిచ్చాను నన్ను వదిలేస్తావని చెప్పేసి మళ్ళీ నువ్వు అన్ని వివరాలు అడక్కో. ఫోన్ నెంబర్ అడుగుతావు, మళ్ళీ నా ఎక్కడ ఉంటానని అడుగుతావు.
Okay okay okay
ఎన్ని ఎందుకు? నన్ను వదిలేస్తారని చెప్పేసి నేను నీకు చెప్తున్నా.
okay okay.
అది ఇంక వదిలేయండి నన్ను, ఆయన తగులుకోండి మా అన్నని.
సర్లే వస్తాడుగా చూద్దాం, వీడియో వస్తాడుగా చూద్దాం.
అది అలా బాగుంది. ఇప్పుడు నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేయి.
నా కెరీర్ ఇప్పుడు బాగానే ఉంది, నీ మీద వీడియోలు చేసుకుంటా.
ఇప్పుడు ఇంకా బాగుంటుంది మా అన్న మీద చేసి.
నువ్వు కెరీర్ మీద ఫోకస్ చెయ్యి.
నేను చేస్తాలే, ఇప్పుడు నువ్వు మా అన్న మీద వీడియో చేసుకో, ఇంకా బాగుంటుంది కెరీర్. మిమ్మల్ని తిడతా ఉంటే నాకు మహా ఆనందం. అది ఉంటాను. ఒక మనిషిని బూజు తిట్టడం వల్ల అందరూ నన్ను ట్రోల్ చేస్తున్నారు, రోస్ట్ చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. ఆఖరికి బంధువులు కూడా నన్ను అనేస్తున్నారు, వీడియోలు పెట్టేసి తిట్టేస్తున్నారు. నా దరిద్రం ఏంటంటే యూట్యూబ్ సోషల్ మీడియా అంటే ఏంటో తెలియని నిశానీగాలు కూడా కొత్తగా ఛానళ్ళు పేజీలు పెట్టేసి నా వీడియోలు చేసేసి మోనిటేషన్ చేసేసుకొని డబ్బులు సంపాదించేసుకోవాలనుకుంటున్నారు. కానివ్వండి, బతకండి రా, బతకండి. మీకు ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు. నాకు ఒక అన్న ఉన్నాడు, అన్నతోనే మిమ్మల్ని తిట్టిస్తాను.